Media మిత్రులందరికీ నమస్కారం. అందరికీ ముందుగా అంతర్జా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఆంధ్ర వాళ్ళందరూ కూడా తలకి తల ఎత్తుకునే విధంగా మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మూడు లక్షల మంది దాటి ఈరోజు యోగాలో పాల్గొనటం, గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కడం శుభ పరిణామం. స్వయంగా నరేంద్ర మోడీ గారే చెప్పారు, ప్రపంచం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసిందని. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఉన్న నాయకుడు. ఆయన ముఖ్యంగా రెండు విషయాల్లో ఈ యోగా మనకు అవసరం అని చెప్పి ఆయన ఆలోచించి మరి ముందుకు వచ్చారు. ముఖ్యంగా అందరి దినచర్యలో భాగంగా ఈ యోగా అనేది ఉండాలి. యోగా మనిషిని సంపూర్ణంగా ఆయురారోగ్యాలతో ఉంచుతుంది, అది దినచర్య కావాలి, జీవితంలో ఒక భాగం కావాలని ఆయన మరి ఈ యోగాని ప్రోత్సహించడం జరిగింది. సుమారు రెండు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈ సుమారు నెల రోజుల నుంచి మరి యోగాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే రెండోది, ఏదైతే కొంతమంది ఈ రాష్ట్రంలో మానసిక వ్యాధితో, అంటే మానసిక వికలాంగులుగా, పిచ్చివాళ్ళుగా తయారై పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తూ ఆంధ్ర రాష్ట్రంలో మరి అల్లకల్లోలాలు సృష్టించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి ఇంతమంది యోగా డే రోజున ఇంతమందితో యోగా నిర్వహిస్తే కనీసం వీళ్ళు కూడా యోగాని ప్రయత్నిస్తారు, మానసికంగా కొద్ది కుదుట పడతారని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అని టీం ఉందో వాళ్ళ కోసం కూడా ఈ యోగాంధ్రాన్ని నిర్వహించారని మేము చెప్తా ఉన్నాం. మరి మొన్న ఆయన ఏదో వ్యాఖ్యానిస్తూ రపరప గంగమ్మ జాతరలో రపరప తలలు నరికేస్తాం అంటానికి ఆయన సమర్థిస్తూ మరి ఆయన కొన్ని కొన్ని వ్యాఖ్యలకి మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చదువుకున్న వాళ్ళు కానీ చదువు చదువుకోలేని వాళ్ళు కానీ మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఏంటి ఇతను ఎలా మాట్లాడుతున్నాడో, ఇతని మానసిక స్థితి బాగోలేదని చెప్పి గమనించిన వైనం. ఆయన ఏమన్నాడో మనం వివరాల్లోకి వెళ్తే, మరి రపరప గంగమ్మ జాతరలో వేట వేటపోతులు నరికినట్టు మిమ్మల్ని నరికేస్తామని చెప్పి అనడంలో తప్పే ఉంది, ఇలా అన్నా తప్పే అలా అన్నా తప్పే అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దురద వచ్చినప్పుడు ఆయనకి ఎలా అనుకున్నా ఆ జనం ఎలా అనుకున్నా సరే, లేకపోతే పైన గోక్కున్నా కింద గోక్కున్నా ఎవరు పట్టించుకోరు. అయితే ఆయన పుండేంత వరకు గోకించు గోక్కున్నా సరే ఎవరు పట్టించుకోడు. అయితే ఆయన అనేది ఏంటంటే, తలలు నరికేస్తాం అని చెప్పి పుష్ప టూలో డైలాగ్ కదా తప్పేముందని అంటున్నారు. ఆ పుష్ప టూలో డైలాగ్ అయితే పుష్ప టూ హీరో ఎవరండి? అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఫోటో ఎట్టి ఆ డైలాగ్ ఎట్టినా పర్లా, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎట్టి పైన ఈ వ్యాఖ్యలు ప్రచురించారు. అంటే ఆయన ఆదర్శంగా తీసుకుని, అంటే ఆయన ఎందుకు ఆదర్శంగా తీసుకున్నాడంటే రపరపా చెట్లు నరికాడు ఆయన, రపరపా బాబాయిని నరికాడు, రపరప ఆ సంపత్ డాక్టర్ సుధాకర్ గారిని నరికారు. ఇలా రపరపలు ఆడించారు కాబట్టి టపటపా వాళ్ళందరూ బొక్కల్లోకి వెళ్ళారు. టకటక పదకొండు సీట్లకు పడ్డారు. అయినా జ్ఞానం లేక, జ్ఞానోదయం అవక ఇలాంటి వ్యాఖ్యలు చేసి చులకనవుతా ఉన్నాడు. మళ్ళీ ఈయన వీళ్ళు చేసిన గొప్ప కం గొప్ప పనికి డెమోక్రసీ వాడ పదం వాడుతా ఉన్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే రపరప తల నరికేస్తానంటంలో తప్పు లేదు. పైగా తెలుగుదేశం పార్టీ నుంచి మా పార్టీలోకి వచ్చాడు, మమ్మల్ని ఆదర్శంగా తీసుకుని తలలు నరికేస్తానంటున్నాడు, తప్పే ఉంది అంటున్నాడు ఆయన. మరి ఆయన ముఖ్యమంత్రి ఎలా అయ్యాడో, మరి ఐదేళ్లు ఎలా పాలించాడో మనం చూసాం. రపరపలు ఆడించేశాడు చెట్లను కానీ, మనుషుల్ని కానీ, ఆయన ప్రత్యర్థుల్ని కానీ. అలాగే ముఖ్యంగా పట్టాభి గారి గతంలో బోసిడీకే అని అన్నప్పుడు ఆయన డైరెక్ట్గా ఓ ప్రజావేదికకి సాక్షిగా బోసిడీకే అంటే దాని అర్థం లంజా కొడక అని చెప్పేసి ఆయనే చెప్పడం జరిగింది. నా తల్లిని తిట్టాడు, ఎందుకు ఊరుకుంటున్నారు కార్యకర్తలు అని చెప్పి టీడీపీ కార్యాలయాన్ని పగలగొట్టించాడు ఆ రోజున ఆయన. అంటే పెద్ద ఫిలాసఫర్ ఆయన. అంటే బోసిడీకే అంటే లంజా కొడక అనేది పదాన్ని ఆ ఫిలాసఫర్ కనిపెట్టాడు ఆయన. మరి ఆ పదానికి లంజా కొడక అనే అర్థం భూప్రపంచంలో ఎవరికీ తెలియదు, ఆయన తెలిసినట్టు. మరి అలా రెచ్చగొట్టాడు ఈ రోజున. ఆ రెచ్చగొట్టడంతో పాటు ఈరోజు రౌడీ షీటర్లు ఎక్కడో ఒక గంజాయి తాగి పోలీసు వాళ్ళని కొడుతుంటే వాళ్ళని మందలించినందుకు ఈయన మళ్ళీ ఓదార్పు యాత్ర, జైల్లో ఉన్న వాళ్ళకి ఓదార్పు యాత్ర. ఈ ఓదార్పు యాత్రలో ఈ ఫ్యాక్షనిస్టుల్ని, ఈ యొక్క డ్ర డ్రగ్ మాఫియాని డైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. అంటే ఏదో అలజడి, ఈ అల్లకల్లోలం సృష్టించాలి. మొన్నటి వరకు తల్లికి వందనం ఇవ్వలేదని ఏడ్చేవాడు ఆయన. ఆయన నలభై రెండు లక్షల మందికి ఇస్తే అరవై ఏడు లక్షల మందికి మరి ప్రతి పిల్లకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే నెపంతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా అరవై ఏడు లక్షల చిల్లర మందికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జీర్ణించుకోలేక డైవర్ట్ పాలిటిక్స్, ఏదో అలజడి సృష్టించాలి. అసలు మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నరికితే తప్పే ఉంది అని అంటాం, పైగా పుష్ప టూలో డైలాగ్ వేస్తే చెప్పుకోవడమే స్వేచ్ఛ లేదా అని అడుగుతా ఉన్నాడు. స్వేచ్ఛ ఉంది, సినిమా డైలాగులు ఈయన కాదు కదా, ఆ సినిమాలో హీరో, ఈయన సినిమా అయిపోయింది, సినిమా అయిపోయి దుకాణం సర్దేశాడు ఈయన, శుభం కార్డు వేస్తారు ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా. పైన పుష్ప టూలో డైలాగ్ ఎత్తి కింద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెడితే ఆయన అది గమనించట్లేదు, జ్ఞానం లేదేంటి? మరి ఈయన ఓ నాయకుడు, కింద ఉన్న వాళ్ళు ఆయన అనుచరులు. సొంత బాబాయిని చంపేసి వాళ్ళు టీం అందరికీ ఒక రోల్ మోడల్గా ఉన్నాడు. ఏదేమైనప్పటికీ ఇలాంటి నాయకులకి కొద్ది మానస మానసిక ఉల్లాసం కావాలి, మానసికంగా వాళ్ళు కుదుట పడాలి. ఆయన ఇంకా కూడా పిచ్చి భ్రమలో ఉన్నాడు, నేనే సీఎం అని. అందుకనే కూడా డబ్బు బ్యాచ్ ఉంటుంది, చిరతల బ్యాచ్, సీఎం సీఎం అంటా ఉన్నారు. వాళ్ళకి ఎలాగ జ్ఞానం లేదు, ఇతనికేం లేదు. అయితే ఏదేమన్నప్పటికీ ఆయన మానసిక స్థితి పోవాలని బాగోవాలని, ఆ లండన్ మందులు కూడా పవర్ సరిపోవట్లేదని గమనించే మరి ఈ రాష్ట్ర ప్రజలు ఆరోగ్యం బాగుండాలి అనే ఆలోచనతో పాటు విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇతను మానసికంగా ఇబ్బంది పడుతున్నాడు, ఈ టీము రాష్ట్రంలో అల్లకల్లోలాలు సృష్టించడానికి చూస్తున్నారని చెప్పి ఆలోచించి మరి యోగాంధ్రని ఇంత ఘనంగా నిర్వహించాం. మరి వాళ్ళందరూ కూడా యోగాని ప్రాక్టీస్ చేస్తారని, వాళ్ళు మానసికంగా దృఢం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే ఇతను వెనకాల ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మూర్ఖులు ఇతన్ని అనుసరించి రపరపా నరికేద్దామని గొడ్డలు అట్టుకుని తిరుగుతూ ఉన్నారు ఇంకా రాష్ట్రంలో పిచ్చోళ్ళ. కాబట్టి వీళ్ళందరికీ కూడా యోగా అవసరం. ఆ యోగాని వాళ్ళు ప్రాక్టీస్ చేసి, యోగా దినోత్సవ సందర్భంగా నేను వాళ్ళందరికీ చెప్తాను, ప్రాక్టీస్ చేసి మానసికంగా ఆ లండన్ మందులు ఎలాగా పనిచేయలేదు కాబట్టి యోగా ద్వారా ఖచ్చితంగా వాళ్ళు మానసికంగా దృఢమవుతారని నేను విశ్వసించి వాళ్ళందరినీ కూడా యోగా యోగాలో పాల్గొవాలని, రోజు వాళ్ళ దినచర్య వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక భాగం ప్రతిరోజు దానికి టైం కేటాయించాలని, వాళ్ళు మానసికంగా కుదురుపడాలని ఆ భగవంతుడిని, ఆ సర్వేశ్వరుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.